కువైట్లో ఒక ఫిలిప్పీని పని మనిషి కువైట్ వాళ్ళ సంవత్సరంన్నర బాబుని వాషింగ్ మిషన్లో వేసి చంపేసిన తర్వాత కూడా ఆ పని మనిషి ఇప్పటికీ క్షేమంగా ఉంది అంటే అది కువైట్ వాళ్ళ గొప్పతనం కాదు, అది కువైట్లో ఉన్న ఫిలిప్పీని ఎంబసీ గొప్పతనం. అదే మన ఇండియా ఎంబసీ వాళ్ళైతే, మన ఇండియా వాళ్ళనైతే ఆ మనిషిని ఏం చెయ్యాలో అది చేసేసి అప్పుడు ఇండియా ఎంబసీ దాకా వెళ్తుంది. అప్పటిదాకా మన ఇండియా వాళ్ళైతే ఏదైనా చేసేద్దురు. అది మన ఇండియా ఎంబసీకి ఫిలిప్పీని ఎంబసీకి ఉన్న తేడా. ఫిలిప్పీని ఎంబసీ ఎంత స్ట్రిక్ట్గా ఉంటుందంటే అంత వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా, వాళ్ళకి ఏం తేడా వచ్చినా అంత నిలదీసి అడుగుతారు. ఆ మనిషిని ఏమీ చేయలేక ఈ కువైట్ వాళ్ళు కాదు, ఆ ఎంబసీకి భయపడి ఈ కువైట్ వాళ్ళు ఆ మనిషిని వాళ్ళకి అప్పచెప్పారు. అది వాళ్ళ ఎంబసీకి ఉన్న గొప్పతనం. మన ఇండియా ఎంబసీకి అంత లేదు ఇక్కడ కువైట్లో. అందుకే.